డాక్టర్ బీ.ఆర్.అంబేడ్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు పాశర్లపూడి గ్రామంలో బియ్యం షాపులపై విజిలెన్స్, రెవెన్యూ అధికారులు దాడులు. 45 క్వింటాళ్ల రేషన్ బియ్యం seize. Srirama traders and rice merchants అదే గ్రామానికి చెందిన మరొక వ్యాపారి బొరుసు మురళీకృష్ణ ఘరానా మోసం. రేషన్ బియ్యం అక్రమంగా కొనుగోలు చేసి ఆ బియ్యాన్ని Tulasi gold, royal bullet, Kurnool brand బ్యాగుల్లో pack చేసి బ్రాండెడ్ బియ్యం ధరకు అమ్ముకుంటున్న ఇద్దరు వ్యాపారుల ఘరానా మోసం. విజిలెన్స్ మరియు రెవెన్యూ, సివిల్ సప్లై అధికారులకు రాబడి సమాచారం మేరకు దాడులు నిర్వహించి బ్రాండెడ్ బ్యాగుల్లో సీల్ చేసిన 45 క్వింటాళ్ల బియ్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసిన పోలీసులు.
డాక్టర్ బీ.ఆర్.అంబేడ్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం పాశర్లపూడి గ్రామంలో కొండాలమ్మ సెంటర్ దగ్గర రామా ట్రేడర్స్లో నిన్న విజిలెన్స్, సివిల్ సప్లైస్ మరియు రెవెన్యూ అధికారులు సంయుక్తంగా తనిఖీ చేసి ఇక్కడ పీడిఎస్ బియ్యాన్ని వేరే బ్రాండెడ్ సంచుల్లో వేసి వాళ్ళు కొనుగోలు చేసిన రేటు కంటే ఒక 2 రూపాయలు అదనంగా చేసుకుని ఇక్కడే షాపుల్లో అమ్మకాలు చేస్తున్నారు. దాన్ని నిన్న సీజ్ చేసాము, 2679 కేజీలు. అదేవిధంగా ఈ పక్కనే తోట సుబ్బారావు గారి కాంప్లెక్స్లో కూడా ఒక అతను బొరుసు మురళీకృష్ణ అనే అతని దగ్గర కూడా పీడిఎస్ బియ్యాన్ని 1850 కేజీల బియ్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇది ఈ రోజున మన అంబాజీపేటలో ఉన్న ఎంఎల్ఎస్ పాయింట్లో అప్పచెప్పడం జరుగుతుంది.